వెంటనే PPP విధానాన్ని వెంటనే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే, GO నంబర్ 4ను వెంటనే We want!
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. Justice!
We want!
Justice!
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
PPP విధానాన్ని వెంటనే PPP విధానాన్ని వెంటనే
రద్దు చేయాలి. రద్దు చేయాలి. We want justice! We want justice! AISA
Zindabad!
AISA
Zindabad!
Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ ఆపాలని, GO నంబర్ 4ను రద్దు చేయాలని AISA ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునివ్వడం జరిగింది. ఈ రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా పెనుగొండ పట్టణం నందు అంబేద్కర్ సర్కిల్లో ఈరోజు AISA ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేయడం జరుగుతా ఉంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా 17 మెడికల్ కాలేజీలు పెట్టడం జరిగింది గత ప్రభుత్వం. ఈ మెడికల్ కాలేజీలను ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయాలని చూస్తా ఉంది. దీన్ని తక్షణం ఆపాలని చెప్పేసి ఈ రోజు ఐసాగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా విద్యా సంస్థల్లోనికి విద్యా సంఘాలు వెళ్ళకోకుండా GO నంబర్ 4ను తీసుకురావడం జరిగింది. దీన్ని కూడా వెంటనే రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అలాగే పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు కానీ, రియంబర్స్మెంట్ అమౌంట్ కానీ ప్రతి ఒక్కటి కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి ఈ కూటమి సర్కారుకు తెలియజేయడం జరుగుతా ఉంది. అలాగే భవిష్యత్తులో విద్యారంగ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం ఉద్యమం చేసి ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.